మొట్టమొదటి ఓటును వినియోగించుకుంటూ తమ కుటుంబ నెక్స్ట్ షేక్ సమీర్, తర్వాత ఎం మనోజ్ రెడ్డి, సనాబ్ అంజిరెడ్డి. కొద్ది మందికి స్ఫూర్తిదాయకంగా సంగారెడ్డి డిస్టిక్ లో విధులు నిర్వర్తిస్తూ ఓటర్ల యొక్క జాబితాలో.
We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of free, fair and peaceful elections and to vote and without
National Voters Day సందర్భంగా ట్వంటీ ఫిఫ్త్ జనవరి మనం సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మనము ఒక ఓటర్స్ ర్యాలీ అనేది తీయటం జరిగింది ఐబీ నుంచి కలెక్టరేట్ వరకు. ఈ ర్యాలీలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, అలానే సిఎల్వి గారు, ఆర్డీఓ గారు, all the district officers and మనకి కొత్తగా ఓటర్స్ ఎవరైతే అవుతున్నారో ఎయిటీన్ ప్లస్ ఉన్న పిల్లలందరినీ కూడా మనము హాస్టల్స్ నుంచి, కాలేజెస్ నుంచి అండ్ జనరల్ పబ్లిక్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు అలానే మనము ఒక మీటింగ్ పెట్టుకొని దీంట్లో కొత్తగా ఎవరికైతే మనం ఎపిక్ కార్డ్స్ ఇష్యూ చేసామో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకి కార్డ్స్ ఇవ్వటము, అలానే సీనియర్ ఓటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఫెలిసిటేట్ కూడా చేసుకోవడం జరుగుతుంది. మనకి ఓటర్స్ డే అనేది చాలా important occasion. Electoral Commission of India ఇచ్చిన, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నార్మ్స్ ప్రకారం మనం ప్రతిసారి కొత్త ఓటర్స్ని ఎన్రోల్ చేసుకోవడానికి ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాము. అలానే మన ఓటర్ రోల్స్ కూడా కరెక్ట్గా క్లియర్ రోల్స్, ట్రాన్స్పరెంట్ రోల్స్ ఉండేలాగా కూడా మనం ప్రతిసారి కంటిన్యూస్ ప్రాసెస్లో అప్డేట్ చేసుకుంటూ ఉంటాము. And last but not the least, ప్రతి ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలి అనేది కూడా ఈ మెసేజ్ మనము రెగ్యులర్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటాము. సో ఈ ఓటర్స్ డే నాడు మనం అందరికీ కూడా ఒక ఓటర్ ప్లెడ్జ్ తీసుకోమని కోరుతూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Sir, one more, ma'am. Ma'am. Okay madam.
ఎన్నుకోవచ్చు, మనమే ఎన్నుకోవచ్చు స్వచ్ఛమైన పరిపాలన.
ఆ ఓటే లేకుంటే మన ఓటేద్దాం. ఖచ్చితంగా ఓటేద్దాం. కాపాడు, కాపాడుదాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం, కాపాడు, కాపాడుదాం.
আমি শক্তি ধরি, শক্তি আমাতে। ভারত आहे, भारत माझ्यात आहे।
నేను బలవంతుని, బలముంది నాలో.
Thank you. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో ఓటర్ ర్యాలీతో పాటు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ రోహిత్ రోడ్రిగ్స్ గారికి, ఆర్డీఓ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న బిఎల్ఓస్కి, all the other officials and most importantly the first time voters, campus ambassadors, అందరికీ కూడా నా నమస్కారాలు and I wish you all a very happy Voters Day. So ఇది sixteenth Voters Day which we are celebrating as per instructions from Election Commission of India. Two thousand లెవెన్లో first time అనుకున్నారు దట్ మనకి ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలి అని. The reason being, ప్రజల్లో మనకి ఓటు హక్కు గురించి, డెమోక్రసీ గురించి, ఎలక్టోరల్ ప్రాక్టీసెస్ గురించి ఇంకా ఎక్కువ అవేర్నెస్ ఉండాలి అని. ఎలక్షన్స్ అనేది ఒక డెమోక్రటిక్ సిస్టంలో చాలా important aspect. Only through elections మనం ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ మనకు కావాల్సిన డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు ఆర్ సొసైటీలో ఉన్న ఉద్దేశాలు మనము కమ్యూనికేట్ చేసుకోవడానికి ఉంటుంది. So first and foremost elections గురించి, డెమోక్రసీ గురించి ఇంపార్టెన్స్ కమ్యూనికేట్ చేయడానికి మనం ఈ ఓటర్స్ డే చేసుకుంటాము. సెకండ్ థింగ్, మన ఎలక్టోరల్ రోల్స్ లో ఎవరైతే ఉంటారో they are the future deciders of the development of the country. So ఆ ఓటర్ రోల్ కరెక్ట్ ఉంటేనే మనము ఒక మంచి లీడర్ని ఎన్నుకోవడానికి అవుతుంది. సో ఆ రోల్లో ప్రతి ఒక్కరు కూడా, అది ఎయిటీన్ ప్లస్ కొత్త ఓటర్స్ అవ్వచ్చు, సీనియర్ సిటిజన్స్ అవ్వచ్చు, పీడబ్ల్యూడీస్ అవ్వచ్చు, are from vulnerable communities, మనకి ట్రైబల్ గ్రూప్స్ అవ్వచ్చు, ట్రాన్స్జెండర్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మన ఓటర్ లిస్ట్ లో ఉండాలి అని ప్రతిసారి మనము కంటిన్యూస్ ప్రాసెస్ ఆఫ్ అప్డేషన్ లో ఎఫర్ట్ పెడుతూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఇక్కడ కూర్చున్న మీరు చాలా మంది క్యాంపస్ అంబాసిడర్స్ కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. So once again I request all the students present here, eighteen plus ఉంటే డెఫినెట్ గా మీరందరూ కూడా ఓటర్ లిస్ట్ లో ఎన్రోల్ చేసుకోవాలి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాంగ్ విత్ that మన బిఎల్ఓస్ కంటిన్యూస్లీ ఎఫర్ట్ పెడుతూ ఉంటారు దట్ మన రోల్ అనేది పకడ్బందీగా ఉండాలి అని చెప్పి. ఎవరైతే షిఫ్టెడ్ ఓటర్స్ ఉన్నారు ఆర్ డిలీటెడ్ ఓటర్స్ అంటే డెత్ అయిన ఓటర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ కూడా మనం రోల్స్ ప్యూరిఫై చేసుకుంటూ ఉంటాము. ఈ ఎఫర్ట్ లో కూడా సిటిజన్స్ వాళ్ళంతా వాళ్ళు ముందుకొచ్చి మనకి అసిస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. బిఎల్ఓని ఇంటికి వచ్చి వాళ్ళు కనుక్కోవాలని కాదు, ఎవరైనా లొకేషన్ షిఫ్ట్ అయి ఉన్నా, చనిపోయినా మన ఇంటి వాళ్ళే వాళ్ళు ముందుకొచ్చి ఓటర్ లిస్ట్ ప్యూరిఫై చేయడంలో హెల్ప్ చేస్తే ఫ్యూచర్ లో మనం ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడు మంచి రిజల్ట్స్ అనేది అండ్ ట్రాన్స్పరెంట్ గా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. Third most important aspect of elections is turning up to vote on the voter day. Urban ఏరియాలో this is a very critical issue. చాలా అర్బన్ ఏరియాస్ లో fifty percent to sixty percent మాత్రమే ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది. సో ఆ ఆస్పెక్ట్ అనేది మనం చాలా ఫోకస్ చేయాలి. ఇక్కడ కూడా మనకి సంగారెడ్డి జిల్లాలో లెవెన్ మున్సిపాలిటీస్ ఉన్నాయి, చాలా వరకు అర్బన్ ఏరియా ఉంది. సో జిల్లాలో మనకి అర్బన్ ఓటర్స్ లో ఇంకా ఎక్కువ అవగాహన అనేది కల్పించే బాధ్యత స్టూడెంట్స్ మీద అండ్ బిఎల్ఓస్ మీద ఉంది. So I request all of you that upcoming elections, A elections అయినా అవ్వచ్చు, అది మున్సిపల్ ఎలక్షన్స్ అవ్వచ్చు, ఫ్యూచర్ లో ఉండే legislative assembly elections, parliament elections, అన్నిట్లో కూడా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. దీంట్లో ఆల్ కేటగిరీస్ ఆఫ్ సిటిజన్స్ కి కావాల్సిన అసిస్టెన్స్ ప్రొవైడ్ చేసే బాధ్యత కూడా గవర్నమెంట్ మీద అండ్ ఎలక్షన్ మెషినరీ మీద ఉంది. సో మనం జనరల్ గా పీడబ్ల్యూడీస్ కి వీల్ చైర్స్ అవ్వచ్చు, అక్కడ అసిస్టెన్స్ ఇట్లాంటివి ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. అలానే దీంతో పాటు సీనియర్ సిటిజన్స్ కి కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో పాటు అక్కడ లోకల్లో కూడా అసిస్టెన్స్ ఇస్తూ ఉంటాము. వీటన్నిటితో పాటు మనము ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా అండ్ ముందుకొచ్చి ఓటు వేయడానికి basic minimum facilities, assured minimum facilities అనేది ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఎవ్రీ టైం ఏర్పాటు చేస్తూ ఉంటాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఓట్ వేసేటప్పుడు ఎథికల్ ఓటింగ్ అంటే మనము ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ కి ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ కి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా we should ensure that మనము మంచి లీడర్ మనకి డెవలప్మెంట్ are మన సొసైటీలో ఒక మంచి మార్పు తీసుకొచ్చడానికి ఎవరినైతే ఎన్నుకుంటామో వాళ్ళు మనకి ఒక మంచి సేవ చేయాలి అనే ఉద్దేశంతో మనం కూడా ఓటు వేయాలి. సో దేర్ఫోర్ ఎథికల్ ఓటింగ్ అనే మెసేజ్ కూడా ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా వరకు మీరందరూ ఇందాక ఎంత ఎంతూజియాజంతో అయితే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారో, ఎంత ఎంతూజియాజంతో ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారో, అదే ఎంతూజియాజంతో ఫ్యూచర్ లో ప్రతి ఎలక్షన్ లో రాబోయే ప్రతి డెమోక్రటిక్ సిస్టమ్ లో కూడా మీరు అంతే ఎంతూజియాజంతో మన కంట్రీ డెవలప్మెంట్ ని గుర్తు పెట్టుకొని ముందుకు తీసుకెళ్తారు అని ఆశిస్తున్నాను. So with this I thank the entire district machinery for arranging the National Voters Day in a grand manner, and I thank everyone for participating and especially congratulate all the winners today. మన బిఎల్ఓస్ అవ్వచ్చు or best voters, first time voters, senior citizen voters అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Officers, all departments, అదేవిధంగా వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థి విద్యార్థులు అందరికీ ఈ పదహారవ ఓటర్స్ దినో దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన దేశంలో రాజ్యాంగం ప్రకారము Election Commission of India nineteen ఫిఫ్టీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక స్వయం ప్రతి ప్రతిగల సంస్థ. ఇందులో ఎలక్షన్ కమిషనర్, అతనికి సహాయంగా ఇద్దరు కమిషనర్లు ఉంటారు. ఏ ఎన్నిక జరిగినా ఎలక్షన్ కమిషన్ ఎన్నిక నిర్వహిస్తుంటుంది. అందులో భాగంగానే మనము ఓటర్ లిస్ట్ అనేది మనము తయారు చేస్తూ ఉంటాము. ఆ ఓటర్ లిస్ట్ ని తయారు చేసే క్రమంలో మనకు ఈఆర్ఓ దగ్గర నుంచి form six, form seven, form eight అని ఉంటాయి. అందులో ఫామ్ సిక్స్ అనేది మన కొత్తగా ఎన్రోల్ అయ్యే యువతి యువకులకు, అదేవిధంగా థర్డ్ జెండర్ కి అందరికీ ఆ ఫామ్ ద్వారా మనము సంవత్సరానికి ఫోర్ టైమ్స్ ఎలక్షన్ కమిషన్ నుంచి మనకు అవకాశం కల్పించింది. కాబట్టి దాని ప్రకారం మనము కొత్తగా ఎవరైనా మనము సంవత్సరంలో నాలుగు సార్లు ఆ డేట్ను మనం తీసుకొని మీరు ఎన్రోల్ చేసుకుంటే మీ ఓటులో మీ పేరు, అదేవిధంగా మీకు ఎలక్షన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యంలో మంచి పరిపాలన అందించగలగాలంటే మనం కంపల్సరీ ఓటు అనే ప్రక్రియలో పాల్గొని ఓటు శాతంని పెంచడం వల్లనే మనకు ఈ మంచి పరిపాలన కానీ మంచి నాయకులు కానీ మనం ఎన్నుకుంటాం. కాబట్టి కంపల్సరీ మీరు యూత్ మీ విలేజ్ మీ ఇంట్లో మనం చదువురాని ఫాదర్ మదర్ ఉన్నా.